ఇది విట్రో లైఫ్ సైన్సెస్ వారిదండి. సో ఇది మనకు 100% ఆర్గానిక్ ప్రోడక్ట్. సో మనకు ISO certificate కూడా ఉంది. సో ఈ ప్రోడక్ట్ పేరు వచ్చేసి hashtag అండి. సో ఈ hashtag ఏంటంటే మనకు ముఖ్యంగా దేనికి పనిచేస్తుందంటే ఇది fermented liquid for virus resistance. అంటే మన మిరప పంటలో వస్తున్నటువంటి అది జెమిని virus కావచ్చు, మొజాయికా virus కావచ్చు, బొబ్బెర ముడత కావచ్చు, ఇది మనకు నల్లి ద్వారా వచ్చినటువంటి పై ముడత కానీ కింది ముడత కానీ ఏ ముడత ఉన్నా కానీ ఈ hashtag అనే ప్రోడక్ట్ మనము స్ప్రే చేయడం వలన ఏంటంటే మనకు అన్ని ముడతలు క్లియర్ అయిపోయి మనకు ఈ ఆకులు అనేది ఇస్త్రీ చేసిన విధంగా వచ్చేసి పైనుంచి మనకు మంచి సన్న గ్రోత్ అనేది రావడానికి, సన్న ఇగురు అనేది రావడానికి ఈ hashtag అనే ప్రోడక్ట్ చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ బాక్స్లో వచ్చేసి మనకు 2 డబ్బాలు అనేది రావడం జరుగుతుంది. 250 ml ఒక బాక్సు, ఇంకొక 250 ml ఒక బాక్సు. ఈ రెండు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మన మిరపలో వస్తున్నటువంటి అన్ని రకాల virus ని, అలాగే బొబ్బెర virus ని, అలాగే పై ముడతను కింది ముడతను నివారించుకోవచ్చు. సో